చూస్తున్నారు కదండి, ఇక్కడ తుమ్మలబీడి కానిస్తుంది, ఇంకా వేరే వేరే విలేజెస్ వస్తున్నాయి. మరి ఇక్కడ మంచి సైజులో మంచి దిట్టంగా ఉంటాయి. చూద్దామండి. మరి ఇక్కడ చూసినారు, మరి రేట్ అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ నుంచే మొదలు పెడదాం. మరి చూద్దాం ఎంత చెప్తున్నారు అనేది. కాడి ఎంత చెప్తారు?
1.10 చెప్పిన.
1.10 ప్లస్ 1,10,000 నాకు 10,000 చెప్తారు. మొత్తం ఇక్కడ అన్ని తుమ్మలబిడివేనా?
మొత్తం 90.
మొత్తం ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ వరకు. ఓకే. పళ్ళనా?
ఆరు బళ్ళు కడమలుపులు.
ఇది ఆరు పళ్ళ కళ్ళ మలుపులు. సెల్ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబరు. ఇది కూడా మీదేనా?
రెండు మనమే.
ఇదేం చెప్పినావు?
ఇవే 88 చెప్పాను.
88. పళ్ళు వేసినా?
వేసినాయి.
సెల్ నెంబర్ చెప్పండి. 93 47 88 10 75.
5.
పేరున?
శ్రీనివాస్.
శ్రీనివాసులు. ఊరు తిమ్మలగూడ.
తుమ్మల బీడు.